వేకువ వాక్యం కొరకై తెల్లవారుజామున ఉదయకాల సమయంలో యెషయా గ్రంథం 62వ అధ్యాయము 4వ వచనము. విడువబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. హెప్సీబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు, నీ దేశము వివాహితమగును. ఈ ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, విడువబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు. ఈ ఉదయకాలం ఈ వచనంలో గొప్ప మాట, ఇక మీదట నువ్వు అనబడవు. ఇప్పుడు దాకా నీ దూషణలు, నీ బాధలు, నీ కష్టాలు ఎన్నో రకాలుగా నిన్ను పిలిచారేమో, నిందించారేమో. ప్రభు అంటున్నాడు, ఇక మీదట నువ్వు అలా అనబడవు. నీకు హెప్సీబా, బ్యూలా లాంటి ఉన్నతమైన పేర్లు దేవుడు పెట్టాలనుకుంటున్నాడు. యెషయా గ్రంథం 62వ అధ్యాయము కీర్తన 62కు చాలా పోలిగ్గా ఉంది. అక్కడ 12 వచనాలే, ఇక్కడ కూడా 12 వచనాలు ఉన్నాయి. 12 అనేది దేవుని వాక్య ప్రకారము సర్వ సంపూర్ణతకు సాదృశ్యంగా ఉంది. దేవుడు నీ జీవితంలో సర్వ సంపూర్ణత ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అందుకని యెషయా గ్రంథం 62వ అధ్యాయము, ఈ అధ్యాయము వెలుగుతో ప్రారంభమవుతుంది, విమోచనతో ముగించబడుతుంది. దేవుడు నీకు వెలుగే కాదు, నీకు విమోచన కూడా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, ఇక మీదట నువ్వు నిందించబడవు, ఇక మీదట నువ్వు హేళన చేయబడవు. సహోదరి, ఇక మీదట నిన్ను బాధ పెట్టబెట్టరు, ఇక మీదట నిన్ను దుఃఖ పెట్టబడరు, ఇక మీదట నువ్వేమాత్రము కూడా మరి ఓటమి చెందవు అన్నట్లుగా దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకని దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో కొంతమందిని మనం చూస్తే అబ్రహాం జీవితంలో కూడా అబ్రాముగా ఉన్నప్పుడు ఆదికాండం 17వ అధ్యాయము 5వ వచనంలో ఇక మీదట నీ పేరు అబ్రాము కాదు, అబ్రామ్ అనగా గందరగోళం, అయోమయం. ప్రభు అంటున్నాడు, ఇక అయోమయంగా గందరగోళంగా నువ్వు ఉండవు, ఇక మీదట నీ పేరు అబ్రాహామే అంటున్నాడు. అనగా జనములకు విశ్వాసులకు తండ్రిగా నీ జీవితాన్ని చేస్తానంటున్నాడు. అలాగే రెండవదిగా యాకోబు జీవితం కూడా ఆదికాండం 35:10, అప్పుడు దేవుడు అతనితో నీ పేరు ఇక మీదట యాకోబు అనబడదు, ఇశ్రాయేలు. ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఇక మీదట యాకోబు లాంటి మోసకరమైన బాధకరమైన జీవితం నీకుండదు, ఇశ్రాయేలు లాంటి విజయవంతమైన జీవితం నీకు ఇస్తానంటున్నాడు. యెషయా 29:22లో యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు. కాబట్టి ప్రియులారా, రెండవది యాకోబు జీవితంలో ఇక మీదట అని దేవుడు ఒక నూతన అధ్యాయాన్ని తీసుకొస్తున్నాడు. ఈ దినాన నీ జీవితంలో కూడా పాతవన్నీ తీసివేసి ఇక మీదట అనే అనుభవంలో నూతన అనుభవంలోకి తీసుకెళ్తాడు. మూడవదిగా మొదటి రాజులు 3:12లో చివరి మాట, పూర్వీకులలో నీ వంటివాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటివాడు ఒకడునూ ఉండడు. మూడవదిగా సొలొమోను జీవితంలో మనం చూస్తున్నాము. అంతకుముందు బాలుడు కావచ్చు, చిన్నవాడు కావచ్చు, జ్ఞానం లేనివాడు కావచ్చు, ప్రభు అంటున్నాడు ఇక మీదట నీలాంటి జ్ఞానవంతుడు ఉండడు అని సొలొమోను జీవితాన్ని మార్చినాడు. నాలుగవది నెహెమ్యా 2:17లో చివరి మాట, మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారమును మరలా కట్టుదము రండి. నాలుగవదిగా నెహెమ్యా జీవితంలో కూడా, ఇశ్రాయేలు ప్రజల జీవితంలో కూడా ఇప్పుడు దాకా నింద పడుతూ వచ్చారు, నిందలు పొందుతూ వచ్చారు. ఇక మీదట నింద రాకుండా అని దేవుడు నూతన జీవితాన్ని ఇస్తున్నాడు. అంతేకాదు, ఐదవదిగా మనం చూసినట్లయితే యోహాను సువార్త 4:41లో ఆయన మాటలు విన్నందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక, అమ్మా ఇప్పుడు దాకా నువ్వు చెప్పిన దానికి నేను విశ్వసించాము, నమ్మాము, కానీ ఇక మీదట నువ్వు చెప్పిన దాన్ని బట్టి కాకుండానే మా అంతటి మేమే నమ్ముతున్నాం. నిజంగా ఇక్కడ మనం చూస్తే అప్పుడు దాకా ఒక వేశ్యగా, వ్యభిచారిగా, పాపాత్మురాలుగా ఉన్న ఆ సమరయ స్త్రీ ఇక మీదట అలా పిలువబడలేదు. తన జీవితం మారిపోయింది. ఇది ఐదవదిగా మనం చూస్తున్నాం. ఆరవదిగా చూస్తే జెఫన్యా గ్రంథం 3:15లో ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవించదు. ఆరవది ఇశ్రాయేలు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దాకా ఎన్నో అపాయాలు చెప్పకుండానే, తెలియకుండానే ఎన్నో కలవరాలు, ప్రమాదాలు వచ్చాయేమో. ప్రభు అంటున్నాడు ఇక మీదట అపాయం అనేది నీకు సంభవించదు అంటున్నాడు. ఏడవది చివరిదిగా మన జీవితంలో కూడా మనం చూస్తే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 3వ వచనం, ఇక మీదట శాపగ్రస్తమైనది ఏది దానిలో ఉండదు. ఏడవది ప్రభు అంటున్నాడు ఇక మీదట శాపగ్రస్తమైనది నీ జీవితంలో ఇక ఉండదు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో నీ జీవితాన్ని ఆయన ఎంతో సులభంగా రెండు భాగాలుగా చేస్తూ, పాతవన్నీ కొట్టేస్తూ, పాతవి తీసివేస్తూ, పాతవన్నీ తొలగిస్తూ ప్రభు అంటున్నాడు ఇక మీదట అన్నీ నూతనంగా అద్భుతంగా చేస్తానంటున్నాడు. కాబట్టి ఈ మాట నమ్ము. ఇప్పుడు దాకా ఎంతో బాధపడుతున్నావు, ఇప్పుడు దాకా ఎన్నో ఇబ్బందులు పడుతూ వచ్చావు, ఇప్పుడు దాకా ఎంతో శ్రమ పడుతూ వచ్చావు, ఇప్పుడు దాకా నిందించబడుతూ వచ్చావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అంటున్నాడు ఇక మీదట నేను చేసేది చూడు అంటున్నాడు.
వంటి, బ్యూలా వంటి ఆత్మీయ జీవితాన్ని ప్రభు నీకిచ్చి నీ జీవితాన్ని ఇక మీదట నూతనంగా కట్టి ఆశీర్వదించలాగున ప్రభువే సహాయం చేయునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వందనములు. వేకువ వాక్యము వేకప్ వర్డ్ ద్వారా యెషయా 62:4, ఇక మీదట విడవబడిన దానవని నువ్వు అనబడవు అన్న మాట ప్రకారం ఏడుగురు జీవితాలు మా జీవితంలో చూపిస్తూ వచ్చారు. అబ్రహాము జీవితం, యాకోబు జీవితము, సొలొమోను జీవితం, నెహెమ్యా జీవితం, సమరయ స్త్రీ జీవితం, ఇశ్రాయేలు జీవితం, ఏడవది మా జీవితాన్ని కూడా ప్రభువా మీరు చూపించారు. కాబట్టి ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఇక మీదట అనుభవంలో ఎలాంటి పరిస్థితులు గుండా, బాధలు గుండా వెళ్తున్నారో ప్రభువా, వారితో మీరు మాట్లాడి దర్శించి ఇక మీదట వారికి నూతన కార్యాలు, నూతన విజయాలు మీరు అనుగ్రహిస్తూ రమ్మని, ఆదరిస్తూ రమ్మని, ఈ దినమంతా వారి పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు సఫలం చేసి నడిపించి ఎక్కడ సిగ్గునొందకుండా, అపజయమొందకుండా ప్రభువా ఎంతో సంతోషకరంగా, విజయవంతంగా జీవించడానికి సహాయపడమని ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.